కీర్తనలో మూడవ అధ్యాయము మనో తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీద లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమియో దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొర్ర పెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందను పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను యహోవా లిమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చినగాక